కువైట్ వాళ్ళకి నేనైతే కన్నా పార్టీలు అయితే చేసుకునేటప్పుడు అది సాయంత్రం పూట, అది లేడీస్ ఈ విధంగా అయితే కన్నా ప్రిపేర్ అయితే చేస్తాను. ఇవన్నీ మామూలుగా వచ్చేసి ఇవన్నీ నేను ప్రిపేర్ నేనే సొంతంగా ఇంట్లోనే చేస్తాను. దీంట్లో అయితే నేను ఒక ఐటెం అయితే కన్నా ఇప్పుడైతే వీడియో తీశాను. స్కిప్ చేయకుండా వీడియో అయితే చూడండి, ఎవరికైనా అవసరం పడుతుంది. నేను మీ Kadapa అబ్బాయి. చూడండి, ఈరోజు నేను కువైట్ వాళ్ళకి వచ్చేసి అది ఈవినింగ్ టైంలో వాళ్ళు పార్టీలు చేసుకునేటప్పుడు అయితే కనుక నేనైతే ఇప్పుడైతే కనుక ఇప్పుడు చూపించిన దానిలో ఒక ఐటెం అయితే కనుక వీడియో తీశాను. దీన్ని వచ్చేసి musabib అంటారు. ముసాబీ ఎట్లా ఏ విధంగా చేసేది అనేది నేను చెప్తా చూడండి. ఫస్ట్ వచ్చేసి ఇది మైదా పిండి. మైదా పిండి వచ్చేసి 2 కప్పులు అయితే తీసుకుంటాను. అట్లాగే వచ్చేసి 2 స్పూన్లు వచ్చేసి పాలపొడి, ఒక అర స్పూన్ వచ్చేసి ఉప్పు, అర స్పూన్ వచ్చేసి చక్కెర. ఇవన్నీ మామూలుగా వచ్చేసి అదే విధంగా 2 కప్పులు మనము పొడి అయితే తీసుకున్నాం కదా మైదా పిండి, అట్లాగే వచ్చేసి 2 కప్పులు నీళ్ళు అయితే వేయాలి. వేసేసి బాగా మనం దోశ పిండిలా కలుపుకోవాలి. అట్లాగే వచ్చేసి నేను దీంట్లో అయితే కనుక చెప్పేది ఒక చిటికెడు మీద పసుపు కూడా వేయాలి. ఆ తర్వాత వచ్చేసి మనం దోశ పిండి కలుపుకున్నట్టుగా కలిపేసుకోవాలి. ఇప్పుడు నేను చెప్పిన ప్రకారం అయితే 2 కప్పులు వాటర్, 2 కప్పులు మైదా పిండి వేసి కలిపేసుకుంటే కనుక పిండి అయితే కనుక ఆడికి కాంటాక్ట్ మనకు సరిపోతుంది బాగా. మనము దోశ ఏ విధంగా వేసుకుంటామో ఆ విధంగా అయితే వస్తుంది. మనకి ఎక్కువ తక్కువలు అయితే రాదు, ఇంకా వాటర్ ఆడికి కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి మనం ఒక ప్యాను పెద్దది ఏది మనకు ప్యాన్ దోశ వేసుకునేదైనా ఏదైనా, ఇప్పుడు మామూలుగా నేను చేసే వంట అయితే కనుక ఇంటి దగ్గర అయితే ఎవరికి అవసరం పడదు. కువైట్లో అయితే కనుక కంపల్సరీగా కువైట్లో వంట పని చేసే వాళ్ళకి ఎవరికైనా అవసరం పడుతుంది. దీని పేరు వచ్చేసి ముసాబీ. ఇప్పుడు కువైట్లో పనిచేసే వాళ్ళకి, వంట పని చేసే వాళ్ళకైతే ఖచ్చితంగా అవసరం పడుతుంది. నేనైతే కనుక వీడియో తీస్తున్నాను కదా అని చెప్పేసి, ఎట్లా వంట చేస్తున్నాను అని చెప్పేసి వీడియో అయితే తీశాను. చూడండి, ఒక ప్యాన్ అయితే పెట్టినాను నేను. నా దగ్గర అనుకూలంగా ఉండే ప్యాన్ అయితే కనుక ఒకరోజు చిన్నదిగానే ఉంది, ఒక పెద్దది అయితే కనుక బెన్ని అయిపోతాయి. చిన్నది కాబట్టి సేమ్ సేమ్ మనం చిన్న దోశలుగా వేసుకోవాలి. ఒక గంట వచ్చేసి 6గా వేస్తాను. 6గా వేసి మనం అనుకూలం బట్టి 4, 5, 6 అట్లాగా వేసుకుంటా ఆ పక్క ఈ పక్క బాగా కాలేటట్టుగా కాల్చుకొని తర్వాత వచ్చేసి తీసేసుకోవడమే. ఫస్ట్ వచ్చేసి 4 వేసినాను, తర్వాత కూడా వచ్చేసి 7 దాకా వేసినాను. ఒకే సైజులో వస్తాయి. నేను మామూలుగా వచ్చేసి ఒక బాటిల్ వస్తుంది ఇది వేసుకునే దానికి. నేనైతే బాటిల్ నాకు ఇప్పుడు లేదులే అని చెప్పేసి నేనైతే గంటనే, నేనైతే ఎప్పుడు గంటతోనే వేస్తాను.
ఇదే విధంగా చూడండి, కాలిన తర్వాత కొంచెం పచ్చగా కనబడుతుంది. ఫస్ట్ అయితే మనం పిండి అయితే కనుక తెల్లగానే కనబడుతుంది. అదే విధంగా అన్నీ వేసేస్తాను. అన్నీ వేసేసిన తర్వాత చూడండి, దోశ పిండి నేను చెప్తున్నాను కదా, అది ఆ విధంగా ఉంటే కనుక సరిపోతుంది అంతే. ఇప్పుడు నేను ఏ విధంగా వేస్తున్నాను అనేది కూడా చూడండి మీరే. ఒక గంట అయితే కనుక పిండి తీసుకున్నాను కదా, అవి 6 దాంట్లోకి అయితే కనుక వస్తుంది చూడండి. ఆ విధంగా చిన్నగా చుక్కలు చుక్కలు పడకోకుండా మళ్ళీ పక్కన మీకు కాకోకుండా అదే విధంగా అన్నీ అయితే కనుక వేసుకుంటాను. నేను ఏ విధంగా వేస్తాను అనేది ఒకటైతే కనుక తీసినాను ఆ విధంగా చూడండి. ఇదే విధంగా అన్నీ అయితే కనుక వేసినాను. ఇది వచ్చేసి సాయంత్రం పూట పార్టీ చేసుకుంటారు కదా కువైట్ వాళ్ళు, అప్పుడైతే కనుక కంపల్సరీగా, అంటే మా ఇంట్లో ఇవే కాదు రోజు వాళ్ళు ఏది చెప్తే అది అయితే కనుక నేను చేస్తాను. ఇప్పుడు నేనైతే కనుక ఫస్ట్లో వీడియో స్టార్టింగ్లో చూపించిన కదా, అవన్నీ నేనే ప్రిపేర్ చేసి వాళ్ళకి అక్కడైతే కనుక టేబుల్ మీదకి అయితే కనుక పంపిస్తాను. ఇదే విధంగా చూడండి, ఇవి ఇప్పుడు వేసిన తర్వాత ఏం చేస్తానంటే ఇవన్నీ ఒక ప్లేట్లో అయితే కనుక నేను బేర్ చేసి ఫస్ట్ అయితే కనుక ఆలివ్ ఆయిల్ ఉంటుంది కదా, ఆలివ్ ఆయిల్ వచ్చేసి స్పూన్తో బాగా చల్లేసి బాగా దిళ్ళ మీద ఈ చిన్న చిన్న దోశల మీద బాగా అన్నీ బాగా వేసేసి బాగా స్పూన్తో బాగా దళకంతా బాగా పట్టేటంతగా వేసేసి తర్వాత వచ్చేసి నేను ఇది జాతర అయితే కనుక వేస్తాను. ఫస్ట్ నేను ఈ విధంగా అయితే కనుక బేర్ చేసుకొని ప్లేట్లో, తర్వాత వచ్చేసి నూనె ఆలివ్ ఆయిల్ వచ్చేసి లైట్గా స్పూన్తో వేసుకొని మామూలుగా అంత బాగా దానికి పట్టేటట్టుగా అంతా చల్లేస్తాను. చల్లేసిన తర్వాత నేను చెప్పినాను కదా జాతర అని, ఇక్కడ ఒకటి పౌడర్ అయితే ఉంటుంది, అది దాంట్లో నువ్వులు అన్నీ కలిపి ఉంటారు. అదైతే కనుక దీనిపైన అయితే చల్లేస్తాను. చల్లేసిన తర్వాత నేను మామూలుగా వచ్చేసి ఇంకా దీనికి డెకరేషన్ చేసి ఈ వాళ్ళకైతే ఇచ్చేస్తాను. ఇప్పుడు నేను చెప్పాను కదా జాతర అని, అదే ఫస్ట్ వచ్చేసి ఆలు వేలు అయితే కనుక బాగా చల్లేసినాను, బాగా అన్నిట్లకు బాగా పట్టేటట్టుగా లైట్గా. మనకేమి ఎక్కువ అదంతా పూర్తిగా తడచాల్సిన అవసరం అయితే ఉండదు, లైట్గా చల్లేస్తే సరిపోతుంది ఆలు ఆయిల్. తర్వాత వచ్చేసి జాతర కూడా చల్లేసినాను కదా, దీనికైతే కనుక కవర్ వేసేసి పైన ప్లాస్టిక్ కవర్, తర్వాత వచ్చేసి ఇదే విధంగా ప్లాస్టిక్ అయితే దీనికి అన్ని దాళ్ళకు నేను చేసిన ఐటమ్స్ అయితే ఈరోజు 4 చేసినాను. 4 ఇట్లా వచ్చేసి నేను ఇదే విధంగా డెకరేషన్ చేసి బాగా కువైట్ వాళ్ళకి నేనైతే కనుక టేబుల్ పైకి అయితే ఇస్తాను. నేనైతే చేసేవరకే, తర్వాత వచ్చేసి వాళ్ళు పని మనుషులు వచ్చేసి కువైట్ వాళ్ళకి ఇచ్చేస్తారు. ఇవి వచ్చేసి మామూలుగా ఒక 2 మాటలు అయితే కానీ చేసినాను. మళ్ళీ వేరే 2 రకాలు ఉన్నాయి. ముసాఫీ అనేది ఇది ఇప్పుడు నేను చేసినది ముసాఫీ. అటు నుంచి వచ్చేసి నేను చేసిన ఐటమ్స్లలో ఒకటి వచ్చేసి మఫ్రికా, ఒకటి వచ్చేసి ముసాఫీ, ఒకటి వచ్చేసి వరగనం. అటు నుంచి వచ్చేసి ఇంకో 2, ఇది వచ్చేసి ఒక దాంట్లో వచ్చేసి నేను పసుపు అయితే కలుపుతాను, ఒక దాంట్లో అయితే పసుపు కలుపుకోకుండా. దానిపైన చల్లేది వచ్చేసి జాతరు జీబీని ఒక దాని మీద చల్లుతాను, ఒక దాని మీద వచ్చేసి జాతర మాత్రమే వేస్తాను. మఫ్రికా వచ్చేసి అది అది కూడా సేమ్ అంతా ఇప్పుడు నేను చేసేదంతా ఇది గోధుమ పిండి ఐటమ్స్తోనే. ఇది వచ్చేసి వరగన్నము. నేను మామూలుగా వరగన్నం అనేది నేను రోజు ఇంట్లో చేస్తుంటే మీరు చూశారు కదా, ఈ విధంగా అయితే చేసినాను. చూడండి, నా వీడియో నచ్చినట్టయితే కనుక లైక్ అయితే చేయండి, అలాగే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, అలాగే కామెంట్ కూడా చేయండి. నేను చేసే ప్రతి ఒక్క వీడియో అయితే కనుక అప్లోడ్ అయితే చేస్తున్నాను. మీరు ఈ మధ్య నాకైతే కనుక చాలా సపోర్ట్ చేస్తున్నారు, అందుకు నేనైతే కనుక సపోర్ట్ అయితే చేయండి అని రిక్వెస్ట్ అయితే చేసుకుంటున్నాను. దయచేసి సపోర్ట్ అయితే చేయండి.